దానిని అంటే వాళ్ళ సాధువులు పోయేటువంటి మార్గం ఏదైతే ఉన్నదో దాన్ని కొద్దిగా పక్కలో పెట్టి నాకొద్దు నైనా, వీళ్ళతో సహవాసం నాకొద్దు. చూడండి, సాధువులను పక్కలో పెట్టాడు. సాధువులందరినీ కూడా పక్కలో పెట్టి తన అన్వేషణ చేశాడు. ఇంట్లో ఉండే భార్యా బిడ్డలను పక్కలో పెట్టడం సులభం, ఆటి నుంచి సమాజంలోకి వచ్చి సమాజాన్ని కొద్దిగా పక్కలో పెట్టడం సులభం, ఆటి నుంచి కొద్దిగా మతాన్ని దగ్గరికి వచ్చి మతాన్ని పక్కలో పెట్టడం కొద్దిగా సులభం, తర్వాత దేశాన్ని పక్కలో పెట్టడం కొద్దిగా సులభం, తర్వాత సాధువులను కూడా పక్కలో పెట్టాలంటే ఎంత ఎంత దృఢత్వం కావాలో చెప్పండి. ఎందుకంటే వాళ్ళు చెప్తా ఉండేటువంటి విధానం అంతా కూడా సత్యం కాదు, వాళ్ళు చేస్తున్నటువంటిది సత్యం కాదు అనాలంటే మనస్సు ఎంత పరిపక్వం కావాలా, మనసులో ఈ వాసనలన్నీ ఎంత అధిగమించి ఉండాలా. ఈ వాసనలు అంటే ఏంటి, వాళ్ళందరూ చేస్తా ఉండేది తప్పు అనేటువంటిది ఈ మనస్సు చేత నిశ్చయానికి రావాల్సి ఉంటుంది. అలా నిశ్చయానికి వచ్చినప్పుడు వాళ్ళ దృష్టిలో వాళ్ళు చేస్తున్నది కరెక్ట్, వాళ్ళ దృష్టిలో వాళ్ళు చేసేది కరెక్ట్, కానీ నా దృష్టిలో అది తప్పు. వాళ్ళు చేసుకొనిలే, వాళ్ళు చేసుకున్నా కూడా నేను చెప్పిన వినరు, కాబట్టి నాకు అవసరం లేదు. నేను ఈ ఈ శంకర జయంతికి, ఇప్పుడు జరిగిందిగా మొన్న శంకర లాస్ట్ మంత్ ఏప్రిల్, ఈ శంకర జయంతికి ఒక సాధువు శంకర జయంతి సాధన సప్తాహం అని పెట్టారు. ఆ సాధన సప్తాహానికి వెళ్ళాలని అనుకున్నా. అక్కడ ఛాందోగ్యోపనిషత్తులో షష్ఠాధ్యాయము విచారణను కూడా పెట్టారు. తత్వమసి మహావాక్య విచారణ అందులో వస్తుంది. చాలా గొప్ప విషయం, వెళ్దామని అనుకున్నాను. కానీ వెంటనే నిర్ణయం తీసుకోలేదు. ఎందుకంటే పరిస్థితి ఏంటి, ఎలా ఉంటుంది చూద్దామని. ఎందుకంటే స్వామీజీ వారు ఇంతకుముందు నాకు ఒక సలహా సూచనలు చేస్తున్నారు. దాన్ని బట్టి వెళ్దామా వద్దామా, సరే చూద్దాం, కరెక్ట్గా ఉంటే మనం వెళ్ళి అక్కడ కూడా శ్రవణం చేయొచ్చు అనుకున్నా. చూశా, ఆ మనిషితో వ్యవహారం చేసి చూశా, నాకు సరిపోదు. స్వామీజీ చెప్పినటువంటి ఛాందోగ్యోపనిషత్తు షష్టమాధ్యాయం ఉంది, అవసరంలా, అదేదో నేను స్వామీజీ దగ్గర కూర్చొని నేను శ్రవణం చేస్తా, వెళ్ళాల్సిన అవసరం లేదు అని నిర్ణయానికి వచ్చా.
ఎందుకంటే ఆయన ఆయన ఇప్పుడు సత్యము సత్యము విగ్రహము కాదు అని చెప్తుందండి. సత్యము విగ్రహం కాదు. ఇప్పుడు ఆ విగ్రహాన్ని పట్టుకొని ఉన్నాడన్నమాట ఒక సాధు. ఆ సాధు ఆటికి పోయి నేనేం చేయాలా, నేను కూడా ఇంకా ఇప్పుడు పోయి ఇంకా ఆయన మార్గంలో కూర్చొని ఆయన దగ్గర కూర్చొని ఆయన చెప్పినట్లు నేను ఎన్నుకోవాల్సి వస్తుంది. సత్యాన్ని చెప్పడు, పేరు మాత్రం సద్విద్య అని అంటాడు. పేరు సద్విద్య పైకి యామిమాం పుష్పితాం వాచం ప్రవదంతి విపశ్చిత వేద వాదరత పార్థ నాణ్యదస్థితి వాదినః కామాత్మాన స్వర్గపర జన్మ కర్మ ఫలప్రదం క్రియా విశేష బహుళం భోగేశ్వరి గతిం ప్రతి. లాభాపేక్ష, ప్రతి క్షణము లాభాపేక్ష అనేటువంటిది చూస్తూ ఉంటాడు. అలా లాభాపేక్ష చూస్తున్నాడు కాబట్టే ఒకదాన్ని పట్టుకొని ఒకదాన్ని చెప్తుంటాడు. సత్యాన్ని చెప్పగలిగేటువంటి వాడు రావాలంటే వాని యొక్క మానసిక పరిపక్వత ఎంత ఉండాలంటే అంత పరిపక్వత ఉండాలి. అన్నింటినీ అధిగమించగలిగి ఉండాల్సి ఉంటుంది. కాబట్టి వద్దు, అదేదో మన వాళ్ళతో పంచుకుందాం. మన వాళ్ళతో పంచుకోవాలని నేనేం చేశాను, మనం ఇక్కడే విచారణ కొనసాగించినాం. ఇక్కడే విచారణ కొనసాగించి శంకర జయంతిని మన మధ్యలోనే మనమే చేసుకుందాం. తత్వం అర్థం కావాలంటే దగ్గరికి రావాలి, రాకపోతే ఏమర్థమవుతుంది? సరే, ఇదంతా కొద్దిగా చెప్పాను. తర్వాత మనకు రామచంద్రుల వారు ముక్తికోపనిషత్తులో మన చెప్తున్నటువంటి విషయాలను మనం కొద్దిగా చూసాం. దాంట్లో ఇంకొద్దిగా మిగిలింది, దాన్ని కొద్దిగా ఈరోజు ఏమన్నా పూర్తి చేస్తానేమో చూస్తాం. కాదు, హతహైనం రామచంద్రం రాముతి పప్ మారుతి పప్రచ్ఛ కేయం జీవన్ముక్తి కేయం విదేహముక్తి కిం వా తత్ర ప్రమాణం కథం వా తత్సిద్ధి సిద్ధ్యా వా కిం ప్రయోజనమితి. ప్రశ్న అడిగినారు చూడండి. ఏమిటా ప్రశ్న?
మారుతి, మారుతి అంటే హనుమంతులు. హనుమంతుల వారు శ్రీరామచంద్రుల వారి దగ్గరికి వచ్చి, మహాత్మా, కేయం జీవన్ముక్తి, జీవన్ముక్తి అంటే ఏంటి? కేయం విదేహముక్తి, విదేహముక్తి అంటే ఏమిటి? కిం వా తత్ర ప్రమాణం, ఇదే జీవన్ముక్తి అనే దానికి ప్రమాణం ఏమిటి? విదేహముక్తి ఇది అనే దానికి ప్రమాణం ఏమిటి? దాని వలన ఈ జీవన్ముక్తి కలిగే దాని వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి? దాన్ని దయచేసి నాకు సెలవివ్వండి అని అడిగారు. ఇది మన ప్రశ్నకు సరిపోతుందా సరిపోతుందా? శంకరులు వారు చెప్పిన ప్రశ్న ఏంటి? మోక్షము పొందుట. మోక్షం పొందాలంటే ఏమి నాశనం కావాలి? ఇక్కడ కూడా జీవన్ముక్తి అని అంటున్నారుగా. జీవన్ముక్తి అన్నా మోక్షమన్నా ఒకటే ఉందా? సరిపోతుందా చూడండి. శ్రీరామచంద్రులు వారు చెప్తున్నారు, పురుషస్య కర్తృత్వ భోక్తృత్వ సుఖదుఖాది లక్షణస్థిత ధర్మ క్లేశరూపత్వాద్ బంధో భవతి తన్నిరోధనం జీవన్ముక్తి ఉపాధి వినిర్ముక్త ఘటాకాశవత్ ప్రారబ్ధక్షయాద్ విదేహముక్తి జీవన్ముక్తి విదేహముక్తో అష్టోత్తర శతోపనిషద ప్రమాణం. కర్తృత్వాది దుఃఖ నివృత్తి ద్వారా నిత్యానందావాప్తి ప్రయోజనం ప్రయో ప్రయోజనం భవతి తత్పురుష ప్రయత్న సాధ్యో భవతి. అయా నాయనా, జీవన్ముక్తి విదేహముక్తి అనే దాని గురించి అడిగావు, చాలా బాగుంది, చెప్తున్నాను విను. కర్తృత్వ భోక్తృత్వ సుఖ దుఃఖాది లక్షణం చిత్తధర్మ. కర్తృత్వాలు భోక్తృత్వము, కర్తృత్వం భోక్తృత్వం ఇవి రెండున్నాయే. కర్తృత్వం అంటే నేను దీన్ని చేస్తున్నాను, భోక్తృత్వం అంటే దీనిని నేను అనుభవిస్తున్నాను, దీన్ని నేను చెయ్యాలి, దీన్ని నేను అనుభవించాలి అని మొదట్లో ఉంటుంది. తర్వాత నేను దీన్ని చేస్తున్నాను, నేను దీన్ని అనుభవించేవాడను అని రెండవ దీంట్లో వస్తుంది. నా వలననే ఇది జరుగుతూ ఉన్నది, నేను లేకపోతే జరగదు అనేటువంటిది కర్తృత్వం. ఇవన్నీ ఏం కావాలి? ఇవన్నీ చిత్తధర్మాలు, అంటే మనస్ ధర్మాలు, అంటే మనస్సులో ఉండే వాసనలు, సంస్కారాలు.
క్లేశరూపత్వాద్ బంధో భవతి. ఈ క్లేశరూపాలుగా ఉండి బంధో భవతి, ఇది బంధిస్తుంది. తన్నిరోధనం, అది తొలగిపోతే జీవన్ముక్తి, అదే జీవన్ముక్తి. అది తొలగిపోతే అది జీవన్ముక్తి. ఉపాధి వినిర్ముక్త ఘటాకాశవత్ ప్రారబ్ధక్షయాద్ విదేహముక్తి. అంటే జీవించి ఉండగానే ముక్తి. జీవించి ఉండగా ముక్తి కలిగితే, అంటే జీవించి ఉండగా ముక్తి కలుగుట అంటే, నాయనా నీకు నేను అనుగ్రహిస్తున్నాను, నీకు నేను మోక్షాన్ని ఇస్తున్నాను అని అంటారే, ఇదేం సినిమా స్క్రిప్ట్ కాదు. వచ్చి ఈయనొచ్చి నీకు ప్రత్యక్షమైనాను, నీ భావాలన్నీ తొలగించినాను, ఇది కాదు. వానంతట వాడికే స్పష్టం కావాల. అంటే ఇప్పుడు ఇంతవరకు చెప్పుకొని వచ్చినా చూడండి నేను, ఇదంతా ఇదంతా అధిగమించి తను సహజ స్థితిలో తను ఉండగలగాలి. ఇవన్నీ అధిగమించాల. కర్తృత్వ భోక్తృత్వాలన్నీ ఎప్పుడైతే అధిగమిస్తాడో అప్పుడు వస్తుంది అది జీవన్ముక్తి. అప్పుడు శరీరం ఉంటుంది. శరీరం ఎందుకుందంటే ప్రారబ్ధ ప్రారబ్ధం అనుభవించేదానికి ఉంటుంది. ఆ ప్రారబ్ధం అనుభవిస్తూ ఉన్నప్పుడు శరీరం చూసేదానికి అన్ని ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ కష్టాలు, నష్టాలు, సుఖాలు, దుఃఖాలు ఏంటంటే జరిగిపోతూ ఉంటాయి. అయినా తను మాత్రం నిర్వికారంగా ఉండగలుగుతాడు. అలా ఉండేటువంటి వాడు జీవన్ముక్తుడు. ఆ తర్వాత ఆ శరీరం ఎప్పుడైతే పడిపోతుందో అప్పుడు శరీరం పోతుంది. శరీరం పోతే విదేహముక్తి. అందుకే మనం ప్రతిరోజు కూడా బ్రహ్మానుసంధానం చేస్తున్నాంగా. బ్రహ్మానుసంధాన పారాయణంలో జీవన్ముక్తి, విదేహముక్తి ఉండదు. దాన్ని తెలుసుకోవాలి. దాన్ని తెలుసుకోవాలంటే ఇప్పుడు ఇదంతా చూడండి, ఇదంతా ఇదంతా దాంట్లో సింపుల్గా ఇక్కడ మనం చెప్తున్నాం. దాన్ని తెలుసుకోవాలంటే మనస్సు ఏం కావాలి? ఏకాగ్రం రావాలి, ఏకాగ్రం రావాలి, ఏకాగ్రం నుంచి మళ్ళీ అధిగమించాలి. వీటన్నింటినీ అధిగమించగలగాలండి. ఇంతవరకు చెప్పినానే, ఇవన్నీ అధిగమించి సత్యాన్వేషణ, సత్యం కోసం నేను పాటుపడతా, ఏది ఏమైనా సరే, ఉంటే ఉండని, పోతే పోని, దేనికి వెరువకుండా ఉండేటువంటి నిర్భయత్వం రావాలి. అలా వచ్చినప్పుడు అప్పుడు తెలుస్తుంది. అంతేగాని ప్రారబ్ధక్షయాద్ విదేహ ముక్తి. జీవన్ముక్తి విదేహముక్తో, జీవన్ముక్తికి విదేహముక్తికి నువ్వు ప్రమాణం అడిగావుగా, ఆ ప్రమాణం ఏమిటంటే అష్టోత్తర శతోపనిషత్తులను నువ్వు తెలుసుకున్నట్టే, అదే ప్రమాణం. జీవన్ముక్తి గురించి విదేహముక్తి గురించి చెప్తానేది ఈ నూట ఎనిమిది ఉపనిషత్తులు చెప్తున్నాయి నాయన, ఇవే ప్రమాణం. కర్తృత్వాది దుఃఖ నివృత్తి ద్వారా నిత్యానందావాప్తి ప్రయోజనం భవతి. దీనివల్ల ఏమవుతుంది తెలిసినా, నీకు ప్రయోజనం అడిగావుగా, ప్రయోజనం ఏంటంటే ఈ కర్తృత్వ భోక్తృత్వాల నుంచి నువ్వు బయటపడిపోయి నిత్యానందావాప్తి, నిత్య ఆనంద వ్యాప్తి అంటే నిత్యము ఆనంద స్వరూపమే, నిత్యం ఆనంద స్వరూపమే. ఏ కోశాను కూడా నీకు కించిత్తు కూడా లేశమంత కూడా క్లేశం అనేది తెలియదు. అయితే శరీరానికి అన్నీ అన్నీ కలుగుతూ ఉంటాయి, శరీరానికి అన్నీ కలుగుతూ ఉంటాయి, అన్నీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది ఎందుకంటే ఇది ఇది గుణ సం సమ్మన్ గుణ సమ్మేళితమైనటువంటిది కాబట్టి దీంట్లో ఈ శరీరం ఉంది కాబట్టి ఇది కలుగుతూ ఉంటుంది. ఈ శరీరము గుణాలకు సంబంధించింది, నేను గుణాలకు సంబంధించిన వాడను కాదు అనేటువంటి స్థితికి చేరుతాడు ఈ నూట ఎనిమిది ఉపనిషత్తుల ద్వారా తను తెలుసుకుంటే. అదే ఇక్కడ ప్రయోజనం. తత్ అది ఎట్లా కలుగుతుంది? తత్పురుష ప్రయత్న సాధ్యో భవతి. చూడండి ఏమన్నాడు, ప్రయత్న సాధ్యో భవతి. నీ ప్రయత్నంతో నువ్వు సాధించాలనే కానీ నేను ఇచ్చేది కాదు. ఎవరు చెప్పింది మాట? శ్రీరామచంద్రమూర్తి. యథా ఏ విధంగా అయితే పుత్ర కామేశినా పుత్రం వాణిజ్యాదినా విత్తం జ్యో జ్యోతిష్ఠమేన స్వర్గం తథా పురుష ప్రయత్న సాధ్య వేదాంత శ్రవణాది జనిత సమాధినా జీవన్ముక్త్యాది లాభో భవతి. ఏ విధంగా అయితే పుత్రకామేశ చేసి పుత్రుని పొందుట, జ్యోతిష్ఠోమ యాగం చేసి స్వర్గాన్ని పొందుట, ధనాన్ని సంపాదించే దాని కొరకు వాణిజ్యం అంటే వర్తకం చేసి ధనార్జన చేయుట, ఇది పురుష ప్రయత్నంతో జరుగుతుందో, వాడు ప్రయత్నం చేసి కదా సంపాదిస్తున్నాడు ఇవన్నీ. అదే విధముగానే ప్రయత్నం చేసి సర్వ సాధ్య వేదాంత శ్రవణాది అంటే మీ వేదాంతాన్ని శ్రవణం చేయాలి, దానితో పుట్టినటువంటి ఆ బుద్ధి ఉందే సూక్ష్మ బుద్ధి, దాని చేత సమాధిన, అది సమాధి కలగాలి. సమాధి అంటే ఇట్లా కూర్చోవడం సమాధి కాదు. ధి అంటే బుద్ధి, సమా అంటే సమానత్వం. బుద్ధిగతంగా సమానత్వం రావాలి, అంత సమా సమత్వంగా ఉండేటువంటి బుద్ధి రావాలి.
విద్యా వినయ విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సుని చైవ స్వపాకేన పండితాః సమదర్శన. సమత్వం వచ్చిందాడ. విద్య వినయ సంపన్నే బ్రాహ్మణే గవి హస్తిని సుని చైవ స్వపాకేచ, వీటన్నింటి యందు సమత్వ భావన ఎవడికి వస్తుందో వాడికి సమత్వ భావన అని భగవంతుడు కూడా మనకు అక్కడ చెప్పున్నాడు. కాబట్టి సర్వవాసనాక్షయ తల్లాభ, దీనివల్ల కలిగేది ఏమిటి? సర్వవాసన క్షయం. వాసనలన్నీ పోతాయి, వాసనలన్నీ పోతేనే ఇది జరుగుతుంది. ఉచ్ఛాస్త్రం శాస్త్రితం చేతి పౌరుషం ద్విధం మతం. శాస్త్రాలు రెండు రకాలుగా ఉంటాయి, ఉత్కృష్టమైన శాస్త్రమని, సామాన్య శాస్త్రమని. తత్ర ఉచ్ఛాస్త్రం తత్రోచ్ఛాస్త్రం అనర్థాయ పరమార్థాయ శాస్త్రితం. శాస్త్ర సమ్మతమైనటువంటిది పరమాత్మ తత్వాన్ని తీసుకెళ్తుంది, మిగతా శాస్త్రాలన్నీ అనర్థాలకు దారితీస్తుంది. లోకవాసనయా జంతో శాస్త్రవాసనయా పిచ. శాస్త్రవాసనను పట్టుకొని ఉంటే ఏమవుతాడు? వాడు లోకంలో బంధింపబడతాడు. అదే పారమార్థిక వాసనను చెప్పేటువంటి వేదాంత విషయాలను పట్టుకుంటే విముక్తిని పొందుతాడు. దేహవాసనయా జ్ఞానం యథావన్నైవ జాయతే. వాడు ఎంతసేపు దేహాత్మ భావనతో ఉంటే వాడికి ఈ జ్ఞానం ఎప్పటికీ కలగదు. ద్వివిధో వాసన వ్యూహ శుభ శుభశ్చైవాశుభాశ్చతౌ. శుభవాసన అశుభవాసన అని రెండు రకాల వాసనలు. అర్థమవుతుంది ఏమన్నా? శుభవాసన అశుభవాసన అర్థమవుతుందా? శుభవాసన అంటే సత్యత్వాన్ని గురించి తెలుసుకోవాలనేటువంటి వెళ్ళే మార్గ ప్రయాణం ఏదుందో అది శుభవాసన. దానికి తప్ప నువ్వు మిగతా ఇంకా దేన్నైనా సరే తెలుసుకునే దానికి పెట్టినావని అనుకో, అదంతా అశుభవాసన. వాసనాౌ వాసనౌఘేన శుద్ధేన తత్ర చేదను నీయసే తత్క్రమేణాసు తేనైవ మామకం పదమాప్నుహి. అంటే శుభవాసన ద్వారా నా స్థితిని చేరుతాడు. నా స్థితిని చేరుతాడంటే పరమాత్మ తత్వాన్ని వాళ్ళు తెలుసుకుని పరమాత్మ స్థితిని చేరుతాడు. జ్ఞాని త్వాత్మైవ మే మతం. జ్ఞానియే నేను, నేనే జ్ఞాని. జ్ఞానికి నాకు తేడా లేదన్నాడుగా భగవంతుడు. ఇదే కదా ఇక్కడ కూడా చెప్తున్నారు.
తత్క్రమేణాసు తేనైవ మామకం పదమశ్నుతే. మామకం పదమశ్ను, నాదైనటువంటి పదాన్ని అతను పొందుతాడు. నేను సింపుల్గా చెప్తున్నా, దీన్ని విచారణ చేసి చెప్తే చాలా ఇదవుతుంది. సమయం సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ చూసుకుంటాం. మళ్ళా అతచేత్ అశుభో భావ త్వాం యోజయతి సంకటే ప్రాక్తనస్తదసౌ యత్నాజ్యేతవ్యో భవితా కపే శుభాశుభాభ్యాం మార్గాభ్యాం వహంతి వాసనా సరిత్ పౌరుషేణ ప్రయత్నేన యోజనీయా శుభే పథి అశుభేషు సమానిష్టం శుభేష్వేవావతారయేత్ అశుభ అశుభాశ్చాలితం యాతి శుభం తస్మాదపీఠతర్ అశుభాశ్చాలితం యాతి శుభం తస్మాదపీతరత్ పౌరుషేణ ప్రయత్నేన లాలయత్ చిత్తబాలకం రాగాభ్యాసవశాద్యాతి యదా తే వాసనోదయం తదాభ్యాసస్య సాఫల్యం విద్ధి త్వం అరిమర్దన. హే అరిమర్దన అంటే శత్రువులను జయించినవాడా. ఎవరు? హనుమంతుడు. శత్రువులను జయిస్తేనే వీటికొచ్చి కూర్చొని దీన్ని శ్రవణం చేయగలుగుతాడు. కాబట్టి రామచంద్రుల వారి దగ్గరనే కూర్చొని శ్రవణం చేస్తున్నాడంటే ఆ మహాత్ముడు ఏ స్థితిలో ఉండాలా అంటే, మనం కూడా ఇప్పుడు ఈ స్థితిలో కూర్చొని వింటున్నామంటే మనం కూడా కొద్దిగా కొన్నింటిని జయించి వచ్చినాం కాబట్టి ఇక్కడ కూర్చొని వింటున్నాం. లేకపోతే లేకపోతే అంత అంత సులభం కాదు ఇది, అంత సులభం కాదు. సరే వచ్చినావు, ఇప్పుడు దీన్ని ఏం చేయాలి తెలిసినా, నువ్వు ఈ మార్గంలో ప్రయాణం చేస్తే వెంటనే రాగభ్యాసవశాద్యాతి యదాతే వాసనోదయం, నీకు రాగవాస రాగద్వేషాలు అనేటువంటి వచ్చి నిన్ను చుట్టుముడతాయి. నువ్వు ఎట్లా చేస్తున్నావు, ఎట్లా చేయకూడదు, అట్లా చేస్తున్నావు, అట్లా చేయకూడదు, ఏంది వస్తాయి ఇవి. వాటిని ఏం చేయాలి? నువ్వు వాటిని అధిగమించగలగాలి, వాటిని అధిగమించగలగాలి. పౌరుషేణ ప్రయత్నేన యోజనీయాత్. పౌరుషేణ, పౌరుషేణ అంటే పురుష ప్రయత్నము చేత. పురుష ప్రయత్నం చేత అంటే పురుష ప్రయత్నం చేత ఏం చేయాలా? వాళ్ళు చెప్తా ఉండేది కరెక్టా, శాస్త్రం చెప్తా ఉండేది కరెక్టా, నేను పోతా ఉండేది కరెక్టా, వాళ్ళు చెప్తా ఉండేది కరెక్టా? చూడు, రెండింటికి వాళ్ళు చెప్తా ఉండే దాంట్లో కొంతవరకు కరెక్ట్, కొంతవరకు కరెక్ట్, నేను కొంతవరకు సమ్మతిస్తున్నానప్ప మిమ్మల్ని, కానీ నేను అంతవరకు స్వీకరిస్తున్నా, కానీ నేను వెళ్ళాల్సింది ముందు, ఇంకా ముందుకెళ్ళాలి. కాబట్టి నా ప్రయత్నం చేత నేను ముందుకెళ్తున్నాను. తర్వాత ప్రయత్నేనా, ఇంకా ప్రయత్నం చేస్తాను. యోజనీయాత్, ఎంత దూరం ఉందంటే చేరుకోవాల్సిన గమ్యం చాలా ఉంది, ముందుకెళ్ళాలి. దీన్నంతా ఎట్లా చేయాలి? నా ప్రయత్నంతోనే నేను ముందుకు సాగించాలి. చూడండి ఎట్లా చెప్తున్నాడు రామచంద్రుల వారు. సందిగ్ధాయామపి ఇట్లా చేస్తా ఉంటే మధ్యలో సందిగ్ధం వచ్చేస్తుంది. నేను వీళ్ళందరి మాటలు పడచెవిని పెట్టి ముందుకు పోతున్నానే, అది నిజంగా జరుగుతుందా జరగదా, అది సత్యమవునా కాదా, నేను పొందుతానా పొందనా, ఇటువంటి సందిగ్ధాలు కూడా వచ్చి అడ్డుపడతాయి. ఇదొక సంశయ భావన అనేటువంటి మాలిన్యం. అత్యంత మలినో దేహో దేహి చాత్యంత నిర్మలం అనేటువంటిది ఒకటి ఉంది. దేహములో మాలిన్యాలు ఉన్నాయి, మనస్సులో మాలిన్యాలు ఉన్నాయి. ఈ మాలిన్యాల్లో వీటన్నింటినీ అధిగమించి వచ్చినాడు గాయుడు. అధిగమించి వస్తే పోతున్నాడు కదా ఈ మార్గంలో, అప్పుడు ఆ మార్గంలో పోవచ్చుగా, పోనీయదు. ఆడొచ్చి ఏం చేస్తుంది, సందిగ్ధం అనేటువంటిది వస్తుంది. ఏమో సంశయం ఉందో లేదో, జరుగుతుందో జరగదో, వీళ్ళందరినీ నేను విడిచిపెట్టి ముందుకు పోతున్నానే, అవుతానా కాదా, పొందుతానా పొందనా, ఊరికే నా జీవితాన్ని ఏమైనా వేస్ట్ చేసుకుంటున్నానా, ఎంత ఇది వస్తుంది తెలిసినా వస్తుంది. సందిగ్ధాయామపి భృశం శుభామేవ సమాచర. అట్లా సందిగ్ధం వచ్చినప్పుడు కూడా నువ్వేం చేయాలి తెలిసిన, శుభవాసన మార్గం వైపే నువ్వు ప్రయాణం చేయి, ఏం నిలపొద్దు, వెనుకడుగు వేయొద్దు. పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు. పట్టి విడుచుట కంటే బరగ చచ్చుట మేలు. పట్టుకొని పట్టుకోకూడదు. పట్టుకున్నావు, పట్టుకున్న తర్వాత ఏం చేయాలా? విడకూడదు. చచ్చిపోయినా పర్లేదు. ఎందుకు చచ్చిపోయినా పర్లేదు? ఎందుకు తెలుసా? జన్మ మళ్ళా ఉంది, జన్మ మళ్ళా ఉంది, తర్వాత జన్మలో అక్కడి నుంచి ప్రయత్నం చేస్తాం. అర్థమవుతుందా? అంటే ఏంటి, నేను పట్టుకొని వెళ్తుండే మార్గంలో తప్పు కాదు, నేను కరెక్ట్ మార్గంలో వెళ్తున్నాను, నేను కరెక్ట్ మార్గంలో వెళ్తున్నాను. ఎప్పుడైనా అందరూ రావాల్సింది ఈ మార్గానికి. ఈ మార్గానికి రానంత వరకు వాళ్ళకు విముక్తి లేదు. ఆ అనిశ్చయానికి వచ్చి మధ్యలో ఏదైనా సరే అడ్డంకి వచ్చినా కూడా దాన్ని కూడా ఏం చేయాలి ఇప్పుడు? అధిగమించగలగాలి. చనిపోయినా పర్లేదు. ఎంత ఎంత దృఢత్వం రావాలి చూడు. శుభాయాం వాసనా వృద్ధౌ నా దోషాయ మరుత్సుత. శుభవాసనలు పెంచుకో హే మరుత్సుత, హే వాయుపుత్ర, శుభవాసనలు పెంచుకో, ఏమైనా పర్లేదు, ఏమైనా పర్లేదు, శుభవాసనలు పెంచుకో. వాసనాక్షయ విజ్ఞాన మనోనాశ మహామతే సమకాలం చిరభ్యస్తా భవంతి ఫలదామతాః. త్రయమేతే సమం యావన్నాభ్యస్తాశ్చ పునః పునః తావన్న వదనం తావన్న పద సంప్రాప్తి భవత్యపి సమాశతైః ఏకైకశో నిషేవ్యంతే యద్యేతే చిరమవ్యలం తన్న సిద్ధిం ప్రయచ్చంతి మంత్రా సంకీ సంకీర్ణత ఇవ త్రిభిరేతైశ్చిరాభ్యస్తైః హృదయ గ్రంథయో దృఢాః నిశ్శంకమేవ త్రుట్యంతి భిషశ్చేదాద్గుణ ఇవ జన్మాంతర శతభ్యస్త మిథ్యా సంసార వాసన సా చిరభ్యాసయోగేన వినా న క్షీయతే క్వచిత్. వాసనాక్షయ విజ్ఞాన మనోనాశ మహామతే మూడింటిని చెప్తున్నాడు శ్రీరామచంద్ర ప్రభువుల వారు. మూడింటిని చెప్తున్నాడు. ఏమిటి? వాసనాక్షయము, మనోనాశము, విజ్ఞానము. ఏమండి? ఈ మూడింటిని పట్టుకోవాలి. చెప్పండి ఒకసారి. వాసనాక్షయము, మనోనాశము, విజ్ఞానము. ఈ మూడింటిని ఈ మూడింటిని ఈ మూడింటిని ఈ మూడింటిని నోటితో చెప్పండి. నేను చెప్తా ఉంటే ఏం కానీ నాకు వినిపించట్లేదు. ఈ మూడింటిని చిరకాలం అభ్యాసము చేస్తాను. అది ఇలా ఎవడైతే వీటిని పట్టుకొని మూడింటితో అభ్యాసం చేస్తాడో,
లార్డ్ ఆంజనేయ స్వామి.
అవును, అలా ఎవడైతే ప్రయత్నం చేస్తాడో అతను జన్మాంతర శతభ్యస్థ. ఇంతకు ముందు జన్మాల్లో చేసినటువంటి అభ్యాసాలు ఏవేవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా అధిగమించి మిథ్యా సంసార వాసన, ఈ సంసారం మిథ్యా అనేటువంటిది దృఢమై దాని నుంచి దాని నుంచి విముక్తిని పొందుతాడు. వేటి ద్వారా? ఈ మూడింటి ద్వారా. వాసనాక్షయం, మనోనాశం, విజ్ఞానం. తస్మాత్ సౌమ్య ప్రయత్నేన పురుషేణ వివేకేన భోగేచ్ఛాం దూరతస్త్యక్త్వా త్రయమేవ సమాశ్రయ తస్మాద్ వాసనయాయుక్తం మనోబద్ధం విదుర్బుధాః సమ్యగ్ వాసనయా త్యక్తం ముక్తమిత్యమభిధీయతే. మనోనిర్వాసనా మనోనిర్వాసనీభావం మాచరాసు మహాకపే సమ్యక్ సమ్యగాలోకనాత్ సత్యాద్ వాసనా ప్రవిలీయతే వాసనా విలయే చేత శమమాయాతి దీపవత్ వాసనాం సంపరిత్యజ్య మయి చిన్మాత్ర విగ్రహే యస్తిష్ఠతి గతవ్యగ్ర సోహం సచ్చిత్ సుఖాత్మకః సమాధి మధకర్మాణి మా కరోతు కరోతు వా హృదయే నాత్త సర్వేహో ముక్తయేవోత్తమాశయః. ఇక్కడికి నేను నిలుపుతాను, మళ్ళా రేపు కంటిన్యూ చేద్దాం దీన్ని. ఇక్కడ చూడండి, తస్మాత్ సౌమ్య, హే సౌమ్య, హే సౌమ్య అంటే ఎట్లున్నాడు ఇప్పుడు? సౌమ్యుడు. సౌమ్యుడు అంటే
వినయం కలిగి
ఆ మనస్సు ఎట్లయిపోయిందంటే ఇప్పుడు వెన్నలాగా అయిపోయి ఉంటుంది. వాసనాక్షయం మనోనాశం విజ్ఞానం చేత ఆ మనస్సు ఏమైపోతుంది తెలుసా? వెన్నలాగా వెన్నలాగా అయిపోతుంది. అంటే ఏమి వెన్నలాగా అయిపోయిందన్నా అంత మృదుత్వం వచ్చేస్తుంది. కాఠిన్యం అనేది కాఠిన్యం ఉండదు. కాఠిన్యం ఉండదని అంటే ఏమర్థం? తను పట్టుకొని ఉన్నాడు అవన్నీ ఏమైపోయినాయి?
పోయింది.
తను ఏవేవైతే సత్యం అనుకొని ఉన్నాడో అవన్నీ పోయినాయి. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు చేసే వ్యవహారం అంతా ఎట్లుంటుంది తెలిసిన అంత సౌమ్యంగా ఉంటుంది, అంత సౌమ్యంగా ఉంటుంది. భోగే భోగేచ్ఛాం దూర దూరతస్త్యక్త్వా త్రయమేవ సమాశ్రయ. భోగేచ్ఛ, భోగాలన్నింటినీ ఇప్పుడు ఏం చేశాడు? దూరం చేశాడు. దూరం చేసి ఈ మూడింటిని సమాశ్రయ. సమాశ్రయ సమాశ్రయనం అని అంటారు కదా. సమాశ్రయనం అంటే
ప్రీతితో ఆశ్రయం, ప్రీతితో ఆచరించు, ఆచరించు.
మీరునండి,
విన్నాను, నాకు మనసు రాలేదు.
ఆడ స్వామీజీ దగ్గర పోయి మీరు ఉపదేశం తీసుకున్నారా? దాన్నే సమాశ్రయనం అని అంటారు. గురువుగారి దగ్గరికి వెళ్ళి గురువుగారి దగ్గరికి వెళ్ళి అక్కడ గురువు దగ్గర ఉపదేశం తీసుకొని వాళ్ళు మార్గం చూపిస్తారే, దాన్ని సమాశ్రయం అని వాళ్ళు పేరు పెట్టారు.
విన్నాను.
వాళ్ళు పేరు పెట్టారు, అందుకని వాళ్ళు సమాశ్రయనం తీసుకున్నామని అంటారు. సమాశ్రయనం తీసుకుంటే ఎట్లా ఉండాలా? ఇక్కడ చెప్పారు చూడు, సమాశ్రయ. ఇది ఈ మూడింటిని పట్టుకుంటే సమాశ్రయనం. ఏ మూడు? వాసనాక్షయం, మనోనా.